ఇక ఆగస్టు 15వ తారీఖున స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరణ చేసుకుని దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమానికి పిలుపునిచ్చిందయ్యా కేంద్ర సర్కారు. ఇక ఈ ప్రోగ్రాంకి అయితే అద్భుతమైనటువంటి ఆదరణ స్పందన అయితే గట్టిగానే దొరుకుతున్నది అయ్యా. ఇక అన్ని రాష్ట్రాలలో కలుపుకొని దగ్గర దగ్గర లక్షలాది మంది ఈ ప్రోగ్రాంలను అయితే పార్టిసిపేట్ చేసిళ్ళు. ఇక ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి బహిరంగ సభలు, ప్రదర్శనలు, ర్యాలీలు గట్టిగానే కొనసాగింపైనాయి. ఇక హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ఏపీ సర్కారు విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఏపీ సర్కారు సభ ఏర్పాటు చేసింది. ఇంకా కొంతమంది పెద్ద పెద్ద లీడర్లు గట్టిగానే హాజరు పడ్డారు. ఇక ఈ సందర్భంగా చంద్రబాబు సారు మాట్లాడిన మాటలు అందరినీ ఆకట్టుకున్నాయని చెప్పాలి. ఒకప్పుడు భారత్ను బీద దేశంగా గుర్తించేటోళ్ళు, ప్రపంచంలో యాడికి పోయినా కూడా పేద దేశం అని చెప్పేటోళ్ళు, భారతీయులకు ఏది శాతకాదని చెప్పే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి దేశంగా భారత్ అవతరణ చేస్తున్నదని చెప్పి చంద్రాల సార్ చెప్పుతోటి ఉన్నట్టుండి అక్కడోళ్ళు గట్టిగానే సాపట్లు కొట్టబట్టిండ్రు. ఇక ఇప్పుడు 4వ స్థానానికి వచ్చిందని చెప్పి 2028 నాటికి 3వ స్థానానికి ఎగవాక్తదని కూడా ధీమాని వ్యక్తం చేసుకుంటూ వచ్చిండు. ఇక భారత్ డెడ్ ఎకానమీ అని డొనాల్డ్ ట్రంప్ చేసిన మాటలకి ఈ సందర్భంగా చంద్రాల సార్ ప్రస్తావన చేసుకుంటూ వచ్చిండు. డెడ్ ఎకానమీ కాదని ప్రపంచంలోనే అతి వేగంగా దూసుకోబోతున్న ఆర్థిక వ్యవస్థ ఒక్క భారతదేశానికి మాత్రమేనని చెప్పి ఎవ్వరు కూడా పోటీకి రాలేరని పడలేరని తేల్చి చెప్పిండయ్యా కరాఖండిగా. ఇంకా ఒక్క ముక్కలా చెప్పాలంటే ఎవరిది డెడ్ ఎకానమీ అనేది భవిష్యత్తులో రాబోయే రోజులలో మీకే తెలుస్తుంది అనుకుంటా కూడా చెప్పుకుంటూ వచ్చిండు. ఇక ఏదేమైనా చంద్రాల సార్ మాట్లాడుతున్న మాటలకైతే ప్రతి ఒక్కరు తారీఫ్ చేయబట్టినరయ్యా. అబ్బా గీనే కదా లీడరు, ఇది కదా లీడర్కు ఉండాల్సిన గొప్పతనము, ఆలోచన, గుణము. ఏదేమైనా బాబుగారి విజనే విజన్ అనుకుంటా కూటమి సర్కారు పాలన చూసి ప్రతి ఒక్కరు కితాబులు ఇవ్వబట్టినరయ్యా.